గోదావరి అమ్మ గోదావరికి హారతి ఇస్తారంటండి. అక్కడికైతే మా పాప తీసుకెళ్తుంది, తను చూసింది అంతే కదా గీత?
ఎస్, పన్నెండు రకాల హారతులు ఇస్తారు.
గో పన్నెండు రకాల హారతులు ఇస్తారట. ఇప్పుడు తీసుకెళ్తుంది. తనైతే ఒకసారి వచ్చినప్పుడు చూసింది, మమ్మల్ని కూడా తీసుకెళ్తున్నారు.
నేను తీసుకెళ్ళేది
మా ఆడపడుచు కూడా వస్తుందండి.
ఇక్కడ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు నాన్న.
మా ఆడపడుచు పన్నెండు సంవత్సరాలు ఉన్నా కూడా వెళ్ళటం కుదరలేదు, ఇప్పుడు మాతో పాటు వస్తున్నది.
అంటే
పుష్కర ఇక్కడ ఇక్కడ ఉన్నదండి. పన్నెండు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చి తెలిసి? పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా హారతికి వెళ్ళలేదు.
మేము వెళ్తున్నాం.
ఇప్పుడు మా అందరం కలిసి వెళ్తున్నాం.
ఇదంతా బ్రిడ్జ్ అనేది ఆడుతున్నాం పాపం కొనుక్కోలే.
గోదావరి బ్రిడ్జి ఎక్కడికే వచ్చామండి.
Jingle bell jingle.
ఇదే కదా గోదావరి, గోదావరి బ్రిడ్జి చూడండి, బ్రిడ్జిను గోదావరి. ఇక్కడే హారతి, హారతికైతే గోదావరి ఒడ్డు హారతికైతే వెళ్తున్నామండి. తిరుగు తులసి హాయ్ చెప్పారు, తిరుగుకుంటా తిరుగు. మేమిద్దరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇలానే ఉంటాం వదిన ఆడపడుచులో కదా తులసి కదా అంటే ఎవరైనా నమ్మరు అన్నట్టు ఇలానే ఉంటాం. పార్కు కూడా ఉంది ఇక్కడ.
ఏ పిల్ల
గోదావరి గట్టుంది, గట్టు పైన చెట్టుంది సాంగ్ గుర్తుందా ఎవరికైనా? రాజమండ్రి నడిబొడ్డు సిటీలో గోదావరి గట్టు దగ్గర పుష్కర ఘాట్ దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి ఇక్కడ హారతి, ఇక్కడైతే ఇవి ఇస్తారనమాట. హారతి గోదావరికి హారతి ఇస్తారు.
ఇక్కడ ప- పంచహారతులు ఇస్తారండి.
పన్నెండు హారతులు.
ఆ, ఓకే. గోదావరికి పన్నెండు హారతులు ఇస్తారు. అది చూడటానికి అయితే మా పాప తీసుకొచ్చింది అనమాట. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. పన్నెండు హారతులు అండి. ఇక్కడ అన్ని రెడీ చేస్తున్నారనమాట. గోదావరి నిత్య హారతులు చూసారా? హారతులన్నీ రెడీ చేస్తున్నారు ఇక్కడ చూడండి. రోజు నిత్యం ఉంటుందంట పన్నెండు హారతులు నిత్యం ఉంటాయి ఇక్కడ. మా పాప పోయిన సంవత్సరం సంక్రాంతికి వచ్చినప్పుడు చూసింది, ఇప్పుడు మమ్మల్ని కూడా తీసుకొని వచ్చింది అనమాట. దీనికి కూడా పంచహారతులకు కూడా ఒక ట్రైనింగ్ అనేది ఉంటుందండి. ఆ ట్రైనింగ్ పద్ధతిలో తీస్తారనమాట. అవి చాలా బరువు ఉంటాయి. నంది హారతి, నాగహారతి, ఆ, శంఖచక్ర హారతి. నాకు కొంచెం పేర్లే తెలుసు అనమాట.
టైమింగ్
నువ్వు లాంచీకి వెళ్దామా?
మైతలి హాయ్ చెప్పు.
బాగున్నాయి. తర్వాత పెట్టాలా?
ఎరకటం.
నేను ఎప్పటి నుంచి చెప్తా చూసేస్తా, వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని చెప్తుంది.
శివాలయం ఉంది ఇక్కడ. ఎర్ర కారు కనపడచ్చు, ఈ కారు కనపడచ్చు.
దిక్కు వాళ్ళు కూడా వెళ్ళా చూడ.
ఎక్కువ మళ్ళీ ఉంది. సాయిగాడు వచ్చా.
అదే లాంచ్ అక్కడ ఉంది పోర్ట్.
దూరికి వెళ్ళలేదు రాదా?
అప్పటి రోజు కనిపిస్తుంది మాకు మూన్ పక్కన. ఇక్కడ మూన్ కనిపిస్తలేదు.
అవును, వీనసా.
నేను స్టారా?
ప్లానెట్స్ చెప్పు సోలార్ సిస్టమ్ లో.
అటల్ అటల్ బిహారీ, అది అది అటల్ బ్రిడ్జియే సూపర్ అసలు.
ఇది స్టార్ట్ చేస్తారు, మ్యూజిక్ ఉంటుంది బావే.
డ్రమ్స్.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చెప్తారు లైట్ గా.
నక్షత్రం చూసారా ఎలా ఉందో.
నువ్వు కనుక గోదావరికి అటు సైడ్ వెళ్ళావు అనుకో, I mean నడుచుకుంటట్టు.